హాయ్ అండి, మా బావకి రక్షాబంధన్ వస్తే చాలా ఎమోషనల్ అవుతారు అని నిన్నటి వీడియోలో చెప్పాను కదా. మా బావతో ఒక అన్న డ్యూటీ చేస్తారు. వీళ్ళిద్దరూ కూడా ఆర్మీ ట్రైనింగ్ చేసేటప్పటి నుంచి ఫ్రెండ్స్. కొన్ని సంవత్సరాలు ఒక దగ్గరే డ్యూటీ చేశారు. తర్వాత వేరే వేరే ప్లేసెస్ లో పోస్టింగ్ రావడంతో ఇద్దరు విడిపోయారు. కానీ ఫోన్ నెంబర్స్ ఉండేవి, ఎప్పుడూ కూడా కాల్ చేసి మాట్లాడుకునేవారు. తన ఫ్రెండ్ కి మ్యారేజ్ అయిపోయింది. వైఫ్ ని తీసుకుని మా బావ వాళ్ళ ఇంటికి వస్తే మా బావని ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ మొదటిసారి అన్నయ్య అని పిలిచిందంట. మా బావకి ఎవరు సొంత అక్కలు చెల్లులు లేకపోవడంతో సొంత చెల్లిలా భావించేవారు. తర్వాత మా బావ ఒక దగ్గర, తన ఫ్రెండ్ ఇంకో దగ్గర డ్యూటీలకు వెళ్ళిపోయినా అన్నయ్య ఎక్కడున్నారని తెలుసుకుని మరి రాఖీకి వారం రోజులు ఉందనగా రాఖీ పంపేదట. కొన్ని సంవత్సరాలకి మా బావ జీవితంలోకి నేను వస్తున్న రోజు కూడా వచ్చింది. అంటే మా మ్యారేజ్కి. నా మ్యారేజ్ అయ్యాక నాకు కూడా బాగా పరిచయం అయిపోయింది ఆ వదిన. వాళ్ళు ఢిల్లీలో సెటిల్ అయ్యారు, మేము హైదరాబాద్లో సెటిల్ అయ్యాక ఇక్కడికి కూడా రాఖీ పంపింది 3 సంవత్సరాలు. పోస్ట్లో అయితే రాఖీ, కుంకుమ, చాక్లెట్, ఒక లెటర్ పంపేది. ఆ వచ్చిన రాఖీని నేను కట్టేదాన్ని మా బావకి. చాలా సంతోషపడేవారు మా బావ, ఎక్కడ ఉన్నా రాఖీ పంపిస్తుందని. కానీ మా బావకి ఆ ఆనందం ఎన్నో రోజులు లేదు. కరోనా రూపంలో ప్రపంచాన్ని ఎంతలా అతలాకుతలం చేసిందో అందరికీ తెలిసిందే. ఎవరో కరోనాతో చనిపోతున్నారు అనుకున్న మాకు ఆ దేవుడు మా బావకు అన్యాయం చేస్తాడు అనుకోలేదు.
కరోనాతో వదినైతే చనిపోయింది. ఇది చాలా బాధాకరం విషయం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.